అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీకు అర్థమయ్యే ఉంటుంది, బ్రహ్మకమలం చెట్టు అండి. మా ఇంటి పక్కనే అన్నమాట, ఫ్రెండ్ అన్నమాట. వాళ్ళ ఇంట్లో బ్రహ్మకమలం చెట్టు అయితే రెండు మొగ్గలైతే వేసిందండి. అందులో ఫస్ట్ పైన మొగ్గ మాత్రం ఈరోజు నైటే విచ్చుకుంటుందండి. అది కూడా వీడియోలో చూపిస్తాను. కిందున్న మొగ్గ మాత్రం టూ త్రీ డేస్ అయితే పడుతుందన్నమాట. మనం ఆకు చివరన ఉన్న భాగానైతే మనకి మొగ్గ అనేది రావటం జరుగుతుందండి. కాడేమో పైకి ఉంటుంది, మొగ్గేమో కిందికి ఉంటుంది. అలాగే ఈ మొక్క వచ్చేసి మనకి కింద నేలలోనే ఉందండి. శంకు అను మనకి బ్రహ్మకమలం చెట్లు రెండు కూడా పక్క పక్కన కొంచెం గ్యాప్లోనైతే ఉన్నాయన్నమాట. గోడకానేమో శంకు ఉంది, కొంచెం ముందుకని బ్రహ్మకమలం ఉందండి. రెండు కూడా కలిసి పెరుగుతున్నాయి అన్నమాట. ఆ పూల పక్కనే తులసమ్మ కూడా ఉందండి. సరే, నైట్ విచ్చుకున్న తర్వాత అయితే నేను మీకు వీడియోలో చూపిస్తానండి. నేను కూడా ఇప్పుడు చూడని వాళ్ళకైతే ఇది ఫస్ట్ టైం కదా, అలాగే నాకు కూడా నేను ఇప్పుడు వీడియోలో చాలా వీడియోస్లలో చూశాను, కానీ రియల్గా చూడటము, పువ్వు ఎలా ఉంటుంది అని దగ్గర నుంచి చూడటం, మొగ్గ ఎలా ఉంటుందని ఇదే ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు నేను చూసా కానీ చిన్న బ్రహ్మకమలం చెట్టు చిన్న ఫ్లవర్ అయితే చూశాను. ఇప్పుడు ఫస్ట్ టైం అన్నమాట ఇంత పెద్ద మొగ్గ చూడటము. చూడండి, ఈరోజైతే బ్రహ్మకమలం మొగ్గ అయితే విచ్చిందండి. కిందున్న మొగ్గ అయితే కనిపించట్లేదు, పైనున్న మొగ్గ విచ్చుకొని అది పువ్వుగా అయితే అయ్యిందండి. అసలు ఎంత ప్యూర్ వైట్గా ఉందన్నమాట. చుట్టూ వచ్చేసి పెటల్స్ వచ్చేసి సన్నగా ఉన్నాయన్నమాట. మనకి మధ్యలో పెటల్స్ వచ్చేసి ప్యూర్ వైట్గా ఉండి అసలు చాలా మంచి, అంటే లోటస్ గినక పెటల్స్ ఎలా ఉంటాయో సేమ్ అదే మాదిరిగా ఉందండి. లోపల వచ్చేసి గోధుమ వర్ణంలోనైతే పుప్పొడి అనేది ఉందన్నమాట. మనకి పువ్వు అనేది ఆకుకి ఏలాడినట్లు ఉండి కాడ పై భాగాన ఉంటుంది, పువ్వు వచ్చేసి కింది భాగంలో కింది భాగాన ఉంటుందండి. అసలు చెట్టు నేల అదంటే మొక్క వచ్చేసి కింద నేల మీదే ఉందండి. మనకి చెప్పాను కదా శంకు అను శంకు చెట్టు అను ఇది బ్రహ్మకమలం అయితే రెండు కూడా కలిసి రెండు పెరుగుతున్నాయి. మనకి ఆ పువ్వు విచ్చిన దగ్గర తులసమ్మ చెట్టు కూడా ఉందండి. అన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయన్నమాట. ఇంతకు ముందు కూడా ఒక పువ్వు పూసిందంటండి. ఫస్ట్ వీళ్ళు వేసి ఈ మొక్క త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్కి ఇప్పుడైతే మొన్న ఒక అంటే ఒక వారం పది రోజుల కిందట ఒక పువ్వు మొగ్గ వచ్చి పువ్వు ఇచ్చిందంటండి. ఇప్పుడు వచ్చేసేమో ఇంకా టూ త్రీ డేస్ నుంచి మేము వెయిట్ చేస్తున్నాం అనమాట, ఈ మొగ్గ ఎప్పుడు విచ్చుకుంటుందా అని. ఫైనల్గానైతే ఈరోజైతే విచ్చుకుందండి. అసలు చూడటానికైతే చాలా బాగుందన్నమాట. మాటల్లో చెప్పలేనంత సంతోషంగానైతే ఉందండి. తను నా ఫ్రెండ్ నేను ఇద్దరం కూడా చూస్తూ కొద్దిసేపు అయితే అక్కడే ఉన్నామన్నమాట. ఇంకా నైట్ తను స్నానం చేసేసి దానికి పూజ చేసి దేవుడి గదిలోనైతే పెడతానని అన్నారు. ఇప్పుడైతే మీరు కూడా చూసి ఆనందిస్తారని ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా నాలాగా ఎంతమంది ఈ ఫస్ట్ టైం చూడటం అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.